సౌదీ అరేబియాలో వరద బీభత్సాన్ని సృష్టిస్తుంది. దాదాపు 3 నగరాల్లో కూడా అక్కడ వరద అనేది చాలా అధికంగా ఉంది. అక్కడ జరగాల్సినటువంటి ఏదైతే ఇంటర్నేషనల్ అవార్డు ఫంక్షన్ కూడా ఇప్పటికి పోస్ట్ పోన్ అయిన పరిస్థితి. గంటకు 80 నుంచి 90 వేగంతో అయితే అక్కడ ఈదురుగాలు వీయడంతో పాటు వర్షం కూడా అదే పరిమాణంతో ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. అయితే కొన్ని 3 నగరాలకు మాత్రము అక్కడ ప్రభుత్వం ఏదైతే ఉందో రెడ్ అలర్ట్ జారీ చేసింది. అక్కడ ఉన్నటువంటి వరద కూడా ప్రజలంతా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతానికి ఏవైతే కొన్ని 8 నగరాల్లో అధికంగా వర్షపాతం నమోదవ్వడం వల్ల కూడా అక్కడ ప్రజలంతా కూడా నీట మునిగిన పరిస్థితి. వాహనాలన్నీ కూడా అక్కడ వరద రోడ్ల మీద ప్రవహించడంతో పాటు ఆ వెహికల్స్ కూడా వరదల్లో కొట్టుకుపోయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి అక్కడ ఉన్న పరిస్థితులంతా కూడా ఏదైతే ప్రజలు ప్రయాణికులు కూడా రోడ్ల మీదకి రావద్దంటూ కూడా అత్యవసర పరిస్థితులు ఉంటేనే బయటికి రావాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఏవైతే 3 నగరాలకు మక్కా కావచ్చు, అటు ఏదైతే అసీర్ కావచ్చు, ఈ మిగతా ఒక నగరానికి రెడ్ అలర్ట్ జారీ చేశారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ వరద బీభత్సానికి ఆ వెహికల్స్ కావచ్చు, అటు అక్కడ రోడ్డు మీద ప్రయాణించేటువంటి ప్రయాణికులు కావచ్చు, వాళ్ళంతా కూడా రోడ్ల మీదకు వచ్చినప్పుడు ఆ వరదల్లో కొట్టుకుపోయిన విజువల్స్ కూడా సోషల్ మీడియా ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతానికి ఏదైతే సౌదీ అరేబియాలో ఇంత పాటు వర్షం నమోదు అవ్వడము, దాదాపు 80 నుంచి 90 కిలోమీటర్ల వేగంతో కూడా అక్కడ ఈదురుగాలు అనేవి బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. దాదాపు సౌదీ అరేబియాలో ఎక్కడైతే 8 నగరాలు ఉన్నాయో అక్కడ ఎక్కువగా వర్షం అనేది నమోదైంది. దాంతోపాటు అక్కడ ఉన్న ప్రజలు కూడా 8 నగరాల్లో ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలు కూడా వాళ్ళందరినీ కూడా బయటికి రావద్దంటూ కూడా వాళ్ళకి రెడ్ అలర్ట్ను జారీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఇంత వరద అనేది నమోదవ్వడము, ఆ నగరంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రస్తుతానికి ఆ వరద అనేది 2 రోజుల పాటు కురుస్తుందని అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారని చాలామంది ఇప్పటికీ ప్రాణ నష్టం ఎంత అయిందో కూడా, అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రాణ నష్టం కావచ్చు, వరదల్లో కొట్టుకుపోయిన వారి సంఖ్య కావచ్చు, ఇంకా తెలియలేకపోవడం చూడొచ్చు. ప్రస్తుతానికైతే అక్కడ నిలకడ పరిస్థితి లేకపోవడము, వరద అనేది ఇంకా వర్షపాతం అనేది పెరుగుతూ వస్తుంది. దాదాపు ఇప్పటి వరకు కూడా అక్కడ ఏదైతే వరద అనేది 3 నగరాల్లో భారీగా ఉన్న పరిస్థితుల్లో కూడా ఆ 3 నగరాలతో పాటు ఇంకా 8 నగరాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వారికి హెచ్చరికలు అయితే జారీ చేశారు. ప్రస్తుతానికి అక్కడ ఏదైతే వర్షం అనేది ఇంత ఇంత దారుణంగా నమోదవ్వడం వర్షపాతం కూడా సౌదీ అరేబియాలో మనం చూస్తాము. ఎప్పుడు కూడా అక్కడ వేడి వాతావరణం ఉంటుంది. వర్షపాతం ఇంత నమోదవ్వడము, వరదలతో పాటు రోడ్లు అన్నీ కూడా నీటి మునిగిన పరిస్థితి, ప్రజలంతా కూడా భయభ్రాంతులతో గురవుతున్నారు. ఎందుకంటే వర్షపాతం అంత నమోదవ్వడం, రోడ్ల మీదకు అంత భారీగా వర్షం అనేది రావడం, వాహనాలు కూడా భారీ భారీ వాహనాలు కూడా ఆ వరదలు కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని చూసినట్లయితే మనం ఎంత భారీగా అక్కడ వర్షపాతం అనేది నమోదైందని అయితే మనం చూడవచ్చు. అయితే అక్కడ జరగవలసినటువంటి ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి అవార్డు ఫంక్షన్ కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అక్కడ ప్రభుత్వం ప్రస్తుతానికి ఏవైతే వరదలు తగ్గిన తర్వాతే ఈ అన్ని కార్యక్రమాలు కూడా ప్రారంభించబోతున్నామని అయితే అక్కడ ప్రకటించడం జరిగింది. ప్రస్తుతానికైతే అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం జరిగిందని కూడా ఇంకా అక్కడ ప్రభుత్వం అయితే ఇంకా ప్రకటించిన పరిస్థితి. వరదల బీభత్సం కూడా అంతే తీరుగా ఉండడం అయితే మనం చూడొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.